Welcome to Hari Sivaramprasad YouTube channel. ఇవాళ మేము చిట్యాల వచ్చామండి. ఎందుకంటే నిన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకొని వనభోజనాలు చేసి వచ్చాం కదా. రాంగ్లోనే ఇవాళ చిట్యాల మావయ్య గారు వాళ్ళకి లాటరీ కలిసింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగే కలిసింది చిట్యాల్లో. వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి వాళ్ళ లాటరీ ఇలా అంటే వాళ్ళు ఊరికనే ఏదో ఏముంటుందిలే దాంట్లో అంతగానంగా ఊరికనే ఏదో అడుగుతున్నారని చెప్పి వాళ్ళు ఏదో చేశారు. చేయంగా నిజంగా లాటరీ కలిసింది. సబ్బులు అమ్మటానికి వచ్చి దాంట్లో వచ్చినాయి లాటరీస్ వాళ్ళకి. ఇదిగోండి దాంట్లో ఇవన్నీ ఐటమ్స్ వచ్చినాయి. ఫస్ట్ ఇదొక బేసిన్ లాగా వచ్చిందండి, చాలా మందం ఉంది, దాంట్లోనే వచ్చింది. తర్వాత వచ్చేసేమో గంగా ప్యాను, దోశ ప్యాను. ఇది దోశ ప్యాన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది చూడటానికైతే. లోపల చూడాలి ఎలా ఉందనేది. ఇదిగోండి ప్యాన్ కూడా చాలా బాగుంది. లాటరీ తగిలింది. దాంట్లోనే ప్యాను, ఈ బేసిన్ ప్లస్ 10 లీటరు పప్పు కుక్కర్, పప్పు కుక్కర్, పప్పు కుక్కర్.
అదేంటండి అదేంటండి అదేంటండి? అలానా? బాగుంది, చాలా బాగుంది.
ఇగోండి ఇది 10 లీటర్, 10 లీటర్స్. ఇగోండి గంగా కంపెనీ 10 లీటర్స్.
మేడం 2 కేజీలు ఉడుకుతుందండి మేడం ఇది రైస్. పప్పు అయితే,
ఉడుకుతుందండి. పప్పు అయితే 3 కేజీల దాకా ఉడుకుతుంది.
సాంబార్ అయితే బాగుంది, చాలా బాగుంది.
సాంబార్ మన ఇష్టం, మన ఇష్టం. మన హాఫ్ కావాలంటే హాఫ్, ఫుల్ కావాలంటే ఫుల్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ జ్యూసర్, జ్యూసర్ కూడా వచ్చింది.
ఓ
ఇదిగోండి జ్యూసర్,
ఓ చాలా బాగుంది,
ఇదిగోండి జ్యూసర్. ఇది వచ్చేసేమో కాడ మనం ఇలా పెట్టేసుకొని దీన్ని ఫిట్ చేసుకోవటమే. ఇదిగోండి దీనికి ఇక్కడ ఇలా ఫిట్ చేసేసుకోవటమే దీన్ని. ఇదేం బయటకు రాలే.
బాగుంది, ఇది కూడా బాగుంది జ్యూసర్.
జ్యూసర్ ఇలా ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసుకొని ఇదిగోండి,
వచ్చిందా?
ఇదిగోండి, ఇదిగోండి జ్యూసర్.
అంతే.
ఇక్కడ ఏమైనా మన ఇష్టం, ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్ జ్యూస్ పెట్టుకొని ఇలా తిప్పేస్తే మంచిగా వస్తుంది. ఇదిగోండి ఇక్కడ గ్లాస్ లో వస్తుంది జ్యూస్. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి wet grinder, Deepa Ganga wet grinder.
ఓయ్
ఇది half KG wet grinder.
చాలా బాగుంది మేడం.
Wait wait wait, ఇంకా చూపిలేదండి నేను.
బ్రాండ్ కూడా మంచిదే మేడం, గంగా.
ఓ బరువు కూడా ఉంది బాగా.
చాలా వెయిట్ ఉంది. కంపెనీ కూడా చాలా బాగుంది. గంగా కంపెనీ అంటే మంచి బ్రాండెడ్ కంపెనీయే. ఇదిగోండి ఇదిగోండి గంగా కంపెనీ. దాంట్లోనే ఇది వచ్చేసేమో చపాతీ పిండి కలుపుకోవటానికి, ఇదేమో కొబ్బరి కోరుకోవటానికి, అంటే తురుముతారంటారు కదా. ఇదిగోండి ఇక్కడ ఇది తీసేసి ఈ రెండు ఫిట్ చేసుకోవచ్చు. ఇది తీసి ఇదిగోండి ఇది తీసేసి ఇది ఓపెన్ చేసి నెక్స్ట్ ఇది పెట్టేసుకోవటం. ఇది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదేమో ఇదిగోండి చపాతీ పిండి పోసుకొని ఉప్పు వాటర్ వేసేసుకొని మనం ఆన్ చేస్తే అదే కలిపేస్తుంది మొత్తము.
ఓకే ఓకే
నెక్స్ట్ ఏమో ఇది కొబ్బరి కోరుకుండేది. ఇలా ఫిట్ చేసేసి కొబ్బరి చిప్ప దీని మీద పెట్టేస్తే
ఓకే, కొబ్బరి కూడా తునుకోవచ్చు, బాగుంది.
కొబ్బరి కూడా దుమ్ముకోవచ్చు, చాలా బాగుంటుంది.
3 5
మన ఇష్టం, అది మన ఇష్టం వచ్చినప్పుడు హ్యాపీగా చేత్తో కలిపి అదంతా అంటే మళ్ళీ ఇది ఇబ్బంది లేకుండా వాష్ చేసుకోవాలి చెయ్యి, ఇదంతా ఇబ్బంది లేకుండా. ఇదైతే తొందరగా మనం వేరే పని చేసుకుంటే దీంట్లో పిండి అన్ని పోసేసి ఆన్ చేసాం అనుకోండి స్విచ్ సరిపోతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మిక్సర్.
ఇప్పటి వరకు ఐటమ్స్ అన్నీ కూడా చూసాం, చాలా బాగున్నాయండి. వచ్చినటువంటి వాటిల్లో అన్నీ కూడా మాకు మంచిగానే ఉన్నాయని అనిపించింది. తర్వాత మిక్సీ చూద్దాం. ఇది కూడా గంగా కంపెనీయే మిక్సీ.
మిక్సీ కూడా గంగా కంపెనీ.
దీనికి కూడా 5 సంవత్సరాలు వారంటీ ఇచ్చారు.
ఓకే,
కానీ మేము పోలేము అక్కడ దాకా.
ఇదిగోండి గంగా కంపెనీ.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ రేర్ colour, ఇవి తొందరగా దొరకదు ఇట్లాంటి కలర్స్.
ఫస్ట్
ఎప్పుడు చూసిన బ్లాక్ మెరూన్ ఇవే. ఇదిగోండి 3 జార్లు ఇచ్చాడు. ఇదేం పెద్ద జారు, ఇదేమో చిన్నది, ఇదేం మిడిల్ సైజు.
బాగున్నాయి.
బాగానే ఉన్నాయి, గట్టిగానే ఉన్నాయి జార్స్ కూడా, మరీ అంత డెలికేట్ గా అయితే ఏమీ లేవు, చాలా బాగున్నాయి.
కూడా మిక్సర్ కూడా బాగుంది, చక్కగా చాలా బాగున్నాయి. ఇవి కూడా బాగున్నాయండి.
ఇదిగోండి ఇవి ఐటమ్స్. హరి మంజు భార్గవి గారు మార్నింగ్ గెలుచుకున్న లాటరీలో వచ్చిన ఐటమ్స్ అండి ఇవండి.
మాకు అనుమానం పోయింది.
ఐటమ్స్ అండి ఇవన్నీ చాలా బాగున్నాయి. మార్నింగ్ వచ్చారట, మేడం మీరు కొంచెం చూడు తీయండి మేడం, సబ్బులే కదా మేడం అని అన్నారట. సర్లే అని చెప్పి ఏముందిలే 10 రూపాయలు 20 రూపాయలే కదా అన్నట్టుగా వాళ్ళు సబ్బు కొన్నారు. కొనంగలోనే వాళ్ళకి లాటరీలు ఇవన్నీ కలిసినాయి. మొత్తం ఎంత అయిందండి బిల్లు?
వీళ్ళు సుమారుగా మా ఫ్రెండ్ ఒక 8,000 రూపాయలు కొట్టాడు వీటన్నిటికీ.
ఓకే, అంటే వాళ్ళు ఎట్లా అన్నారు, మామూలుగా అమౌంట్ కట్టాలని అన్నారా లేకపోతే ఎట్లా అన్నారు?
అంటే వాళ్ళు తెచ్చినటువంటి ప్రైజులన్నిటికీ కూడా వాళ్ళు సబ్బుల్లో ఏదైతే వస్తుందో దాని ప్రకారంగా 8,000 రూపాయలు ఉంటే దాంట్లో సగం 4,000 రూపాయలు ఉంటుంది.
ఓకే
అదే మిక్సీ ఒకవేళ దాని మీద 3,000 రూపాయలు వేసి ఉంటే మనకు కలిసిందని కూడా మిక్సీ లాటరీలో ఆ సబ్బులో కలిస్తే ఆ మిక్సీకి 1,500 రూపాయలు కడితే మనకి మిక్సీ ఇచ్చేస్తారనమాట.
ఓకే ఓకే
అదే గ్రైండర్ ఒకవేళ 5,000 రూపాయల గ్రైండర్ అయితే మనకి ఆ గ్రైండర్ కలిసింది అనుకోండి, కలిస్తే దానికి 2,500 రూపాయలకి గ్రైండర్ ఇచ్చేస్తారు. అదేవిధంగా కుక్కర్ ఇది 1,000 రూపాయలు ఉందనుకోండి, ఇది కలిస్తే మనకి 500 రూపాయలకి కుక్కర్ ఇచ్చేస్తారు. అట్లా ఏ ఐటమ్ అయినా సరే హాఫ్ అమౌంట్ కట్టాలి.
ఓకే, అంటే హాఫ్ అమౌంట్ కట్టాలి.
అయితే మనకి కలిసినటువంటి 6 ఈ వస్తువులన్నీ కూడా 100 మందిలో ఒక ఇద్దరికో ముగ్గురికో కలవడం జరుగుతుందట.
ఓకే
ఇట్లా ఈ 6 వస్తువులు కలవడం అనేది వీటిల్లో కూడా 2 పెద్ద వస్తువులు, ఒకటి మిక్సీ, అదే విధంగా గ్రైండరు.
ఓకే, గ్రైండరు.
ఈ వస్తువులన్నీ కలిపి మనకి వాళ్ళు 16,000 అవుతాయని చెప్పి చెప్పారు. 16,000లో మనం మనకు అన్ని మనం ఇవ్వడం జరిగింది వాళ్ళకి. అయిన తర్వాత వాళ్ళు ఆ కాగితాన్ని పక్కకి తిప్పి చూశారు.
ఓకే,
తిప్పిని చూసిన తర్వాత వెంటనే దాంట్లో మీకు ఇంకొక బంపర్ ఆఫర్ కలిసిందండి, ఇది 100 మందిలో ఒక్కరికి మాత్రమే కలుస్తుందండి అని చెప్పడం జరిగింది. ఆ బంపర్ ఆఫర్ ఏంటంటే అని చెప్పి అడిగేసరికి వాళ్ళు మరి మన డబుల్ కార్డు మంచం కానీ, లేకపోతే టీవీ కానీ, ఇనప బీరువా కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, వీటిల్లో ఏదన్నా ఒక వస్తువు మరి పంపిస్తామండి మేము, మీకు బంపర్ ఆఫర్ కలిసింది కాబట్టి ఆ వస్తువు మీరు తీసుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చినటువంటి వస్తువు అని చెప్పి అన్నారు.
ఆహా, ఓకే.
మేము ప్రస్తుతానికి మాకు ఇంట్లో ఇప్పుడు వాషింగ్ మిషన్ లేదు కాబట్టి వాషింగ్ మిషన్ చెప్పడం జరిగింది వాళ్ళతో. వాళ్ళు ఒక 2-3 రోజుల్లో విజయవాడ నుంచి ఆ వస్తువును మళ్ళీ ఈసారి వచ్చేటప్పుడు మాకు అప్పచెబుతామని చెప్పి చెప్పారు.
వాషింగ్ మిషన్ కూడా ఏం కంపెనీ ఇస్తున్నారు? గంగా కంపెనీ అయినా లేకపోతే వేరేది ఇస్తామన్నారండి?
అది ఇంకా కంపెనీ చెప్పలేదు. దాని ప్రకారంగా టీవీ అంటే ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కంపెనీ ఏదైతే ఉందో వాటిలో మనకు ఇష్టం వచ్చినటువంటి కంపెనీ వస్తువు ఏదైనా సరే తీసుకోవచ్చు అని చెప్పి చెప్పారు.
ఓకే
ఆ ప్రకారంగా వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మనం చెప్పడం జరుగుతుంది.
ఓకే,
అదేవిధంగా ఇంకా
ఆ వాషింగ్ మిషన్ అమౌంట్ కట్టమన్నారా లేకపోతే ఎలా?
అది వాషింగ్ మిషన్ ఫ్రీ అండి. ఈ వస్తువులన్నిటికీ కూడా మనం 8,000 కట్టాము మా ఫ్రెండ్ ద్వారా.
ఫ్రీ అయినా? అవును, ఇంకా ఏం అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు దానికి.
ఆ తర్వాత ఇక ఏ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అది మనకు అనుకోకుండా బంపర్ డ్రా కూడా కలిసింది కాబట్టి, ఇన్ని తీసుకున్నాం కాబట్టి అది కూడా కలిసింది కాబట్టి ఆ వస్తువు ఏదైతే ఉందో అది 8,000 అయినా 10,000 అయినా 20,000 అయినా ఆ వస్తువు మాత్రం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు.
ఓకే,
కాబట్టి మాకు చాలా సంతోషం అనిపించింది. నిన్న అందరం కలిసి మా బంధువులతో కలిసి చివరి రోజు గౌరీ నక్తం అని ఆంజనేయ స్వామి సన్నిధిలో, లింగగూడెం ఆంజనేయ స్వామి సన్నిధిలో చక్కగా వనభోజనాలు ఏర్పాటు చేసుకొని అక్కడ ఉసిరి చెట్టు కింద మరి ఆంజనేయ స్వామికి కూడా చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకొని మరి అక్కడ అందరూ కూడా అయ్యగారులంతా కూడా చెప్పారు, మన మనసులో ఏదైనా ధర్మమైనటువంటి ధర్మబద్ధమైన కోరిక ఉంటే నెరవేరుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఆంజనేయ స్వామికి వీసాల ఆంజనేయ స్వామి అని కూడా పేరుంది లింగగూడెం ఆంజనేయ స్వామి వారికి. అదే విధంగా మేము అనుకున్నాం, చక్కగా ఈ కోరిక ఏదైనా ఉంటే నెరవేరాలని చెప్పి మనసులో అనుకున్నాం. అనుకున్న వెంటనే మా సంతోషకరమైనటువంటి విషయాన్ని ఈ రోజు మనం మరి మా అందరికీ కూడా సంతోషం కలిగించే విషయం మనకు తెలిసింది. ఈ రోజు చాలా సంతోషించి మా బంధువులందరినీ కూడా పిలిచి ఈ రోజు ఈ వచ్చినటువంటి ఐటమ్స్ కూడా అన్ని ఏ విధంగా ఉన్నాయి ఏంటని మా కోడలైనటువంటి విజయలక్ష్మితో మరి అన్ని కూడా చెప్పించి మరి 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవన్నీ కూడా తెలియపరచడం జరిగింది. ఈ యొక్క దేవాలయం చక్కగా మరి పెనగంచిప్రోలు గ్రామం దగ్గర నుంచి లింగగూడెం వెళ్ళేటటువంటి మధ్యలో ఈ ఆంజనేయ స్వామి వారు వీరాంజనేయ స్వామిగా ఆ స్వామివారు మరి దర్శనమివ్వడం జరుగుతుంది. ఆయనతో పాటుగా మరి భక్తులు 25 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది అక్కడ. మరి భక్తులంతా కూడా చక్కగా స్వామిని దర్శించుకొని మీ యొక్క మనసులో ధర్మబద్ధమైనటువంటి కోరికలు కోరుకొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అంతేకాదండి, అది పెనుగంచిప్రోలు నుంచి 1 కిలోమీటర్, లింగగూడెం నుంచి 2 కిలోమీటర్స్ మధ్యలోనే ఉంటుంది గుడి. ఎందుకంటే చాలా మంది ఎక్కడ ఉంటుంది ఎక్కడ ఉంటుంది అని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియోలో ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి మేము చెప్తున్నాము. లింగగూడెం నుంచి 2 కిలోమీటర్స్ అంటే ఊళ్ళోకి వెళ్ళాలి, లింగగూడెం ఊళ్ళోకి. ఇది వచ్చేసేమో పెనుగంచిప్రోలు మెయిన్ రోడ్ నుంచి ఊళ్ళోకి వెళ్తుంటే రైట్ సైడ్ లోపలికి వస్తే హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. Thank you.
అయ్యగారి పేరు చెప్పండి.